నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలుగు సినిమా పైరసీ రాకెట్ గుట్టను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఛేదించారు. సినిమా విడుదలైన రోజే థియేటర్కు ప్రేక్షకుడిలా వెళ్ళి హెచ్డి క్వాలిటీలో సినిమాను రికార్డ్ చేసి ఆన్లైన్లో విక్రయిస్తూ ఉన్న కీలక నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఇతడొక్కడే ఇప్పటి వరకు హైదరాబాదు నుంచి 65 సినిమాలను పైరసీ చేసినట్లు గుర్తించారు. ఇటీవల హిట్ 3 సింగిల్ చిత్రాలు విడుదలైన రోజే హెచ్డి ప్రింట్లు బయటికి రావడానికి ఇతడే కారణమని పోలీసుల దర్యాప్తులో తేలింది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ గారు, సైబర్ క్రైమ్ డీసీపీ దారా కవిత గారు ఒక ప్రకటనలో కేసు వివరాలు వెల్లడించారు. ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన జానా కిరణ్ కుమార్ 29 సంవత్సరాలు, హైదరాబాదులోని వనస్థలిపురంలో నివాసం ఉంటూ ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఓ పైరసీ గ్రూపు లింకును చూసిన కిరణ్ దాని నిర్వాహకుల్ని ప్రోటాన్ మెయిల్ ద్వారా సంప్రదించాడు. సినిమాలు పైరసీ చేసి పంపించేలా వారితో ఒప్పందం చేసుకున్నాడు. అప్పటి నుంచి సినిమా విడుదల రోజు థియేటర్కు వెళ్తున్న నిందితుడు చొక్కా జేబులో హెచ్డి కెమెరాను పెట్టుకుని రికార్డు చేసేవాడు. తర్వాత ఆ వీడియోను టెలిగ్రామ్ ద్వారా పైరసీ వెబ్సైట్లకు పంపేవాడు. ఒక్కొక్క సినిమాకు 300 నుంచి $400 చొప్పున క్రిప్టో కరెన్సీ రూపంలో తీసుకునేవాడు. జేపే, కాయిన్ డిసెక్స్ వంటి వేదికల ద్వారా క్రిప్టో కరెన్సీని రూపాయల్లోకి మార్చుకునేవాడు. ఇటీవల కొన్ని చిత్రాలు విడుదలైన రోజు నుంచే హెచ్డి వెర్షన్ ఆన్లైన్లో ఉండటాన్ని గుర్తించిన నిర్మాణ సంస్థలు Telugu film chamber of commerce anti video piracy సెల్కు ఫిర్యాదు చేసింది. సాధారణంగా సినిమా ప్రదర్శితమయ్యేటప్పుడు మధ్య మధ్యలో తెరపైన ఒక మాటల వార్కు వచ్చి వెళుతూ ఉంటుంది. ఇది ప్రేక్షకులు గుర్తించలేరు. ఎవరైనా సినిమా రికార్డు చేస్తే ఎక్కడి నుంచి చేశారో దీని ద్వారా కనిపెట్టగలరు. ఇదే కోవలో ఏవీపీసీ కొన్ని పైరసీ కాపీలను విశ్లేషించగా హైదరాబాద్లోని ఒక ప్రముఖ థియేటర్లో రికార్డింగ్ చేసినట్లు తేలింది. ఈ మేరకు ఏవీపీసీ ప్రతినిధి ఎర్రా మణీంద్రబాబు గారు మే 5న ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సదరు థియేటర్లకు వెళ్లి ఆరా తీయగా పైరసీ వీడియో ఉన్న తీరును బట్టి ఏ వైపు నుంచి రికార్డు చేసి ఉంటారని ఒక అంచనాకు వచ్చారు. అనంతరం ఆన్లైన్ టికెట్ బుకింగ్ల ఆధారంగా నలుగురిని గుర్తించారు. అందులో కిరణ్ కుమార్ పైరసీకి పాల్పడినట్లు నిర్ధారించుకుని అరెస్టు చేశారు. అతడు ఏడాదిన్నర కాలంలోనే 40కు పైగా సినిమాలను పైరసీ చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఆ యొక్క పైరసీ సినిమాల ద్వారా ఇప్పటి వరకు అతను 50 లక్షల రూపాయలు సంపాదించినట్లే తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.